Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 13వ అధ్యాయము 3వ చరణం. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ఆమేన్. ఇక్కడ దావీదు మహారాజు దేవాది దేవుడైనటువంటి సృష్టికర్తతో తను విన్నవిస్తున్నటువంటి ప్రార్థన విజ్ఞాపనను మనం చూడవచ్చు. అయితే దావీదు అంటున్నాడు, యెహోవా నా దేవా, నీవే నా దేవుడవు, నీవే నా సృష్టికర్తవు, నన్ను సృజించిన వాడివి నీవే. ఇదిగో నన్ను నీ స్వరూపంలో నీ పోలికలో సృజించినటువంటి వాడవు నీవే. అయితే నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. ఇదిగో ప్రభువా, నేను మరి ఎటువంటి మార్గంలో నడుచుకుంటున్నాను, నీకు ఇష్టానుసారంగా నడుచుకుంటున్నానా, నీకు ఇష్టానుసారంగా నేను నడుచుకునలేకపోతున్నానా అనేటువంటి విషయాల మీద నా మీద నీ దృష్టి ఉంచి ప్రభువా నాకు ఉత్తరమిమ్ము అనేటువంటి ప్రార్థనను దావీదు మహాభక్తుడు చేస్తున్నట్టుగా మనం చూడవచ్చు. అవును, ఇదిగో మనం కూడా ఆ రీతిగా ఉండగలుగుతున్నాం. ఎందుకంటే నువ్వు నీ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత తనే నీకు సర్వమై ఉండాలి. నీ జీవితంలో ప్రతి విషయంలో ప్రధానమైన స్థానాన్ని ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇవ్వాలి. నీకు సమయం విషయంలో ప్రతి విషయంలో దేవుని మొదటి స్థానాన్ని నువ్వు ఇవ్వగలుగుతున్నావా? అంత మాత్రమే కాదు, నన్ను ఈ దినం వరకు నా దేవుడు నన్ను సజీవ లెక్కలో ఉంచాడని ప్రతి క్షణము దేవుని స్తుతించగలుగుతున్నావా? అంత మాత్రమే కాదు, ఇదిగో దేవునందు భయము భక్తి కలిగి నిరంతరము ఇదిగో ప్రభా నేను ఏ రీతిగా నడుచుకుంటున్నానో ఆ యొక్క నీ యొక్క దృష్టిని నా మీద ఉంచి నా యొక్క ప్రవర్తన మీద, నా యొక్క మరి నేను నడిచేటువంటి మార్గం మీద నీ దృష్టి ఉంచమని మనం దేవాది దేవుని అనగలుగుతున్నామా? ఇదిగో సృష్టికర్త అయినటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. వాక్యమే జీవము, వాక్యమే సత్యము, వాక్యమే దేవుడు కనుక ఇది వాక్యమైన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నన్ను నీ సొంతగా రక్షకుడిగా అంగీకరించిన నీవు ఏ స్థితిలో ఉన్నావు? ఇదిగో మరి అటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే దేవునికి మహిమ లేని యెడల ఇదిగో ఈ రోజు నుంచి నీ యొక్క దేవుని దృష్టి నీ యందు ఉన్నదని, దేవుడు నిన్ను చూస్తున్నాడని, దేవుని యొక్క కనుదృష్టిలు నీ వైపు ఎల్లప్పుడూ ఉంటాయనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. అలా ఎప్పుడైతే ఆ యొక్క సత్యాన్ని మనం గ్రహించగలుగుతామో నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తాం. ఎల్లప్పుడూ దేవునికి మనం విధేయులమై వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడతాం. ఎప్పుడంటే నీ యొక్క ప్రవర్తనను దేవునికి అప్పగించినప్పుడు, దేవుని యందు భయము భక్తి కలిగి ఇదిగో వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించడానికి ఇష్టపడ్డప్పుడు అటువంటి సిద్ధపాటును కలిగి ఉంటావు. కాబట్టి ఇదిగో నా ప్రియ సహోదరి సహోదర, ఇంతకాలము నీవు అటువంటి స్థితిలో ఉన్నావంటే దేవుని నేను ఈ దినం నుంచి ఇదిగో దేవుని కను దృష్టిలో నిన్ను చూస్తున్నాయి. దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ ప్రవర్తనను చూస్తున్నాడు, నీ మాట చూస్తున్నాడు, నీ యొక్క ఇదిగో కనుదృష్టి, దేవుని కనుదృష్టి నీ వైపు ఉంది. కాబట్టి ఈ దినం నుంచి వాక్యానుసారంగా జీవించడానికి ఇదిగో నిరంతరము దేవునితో భయభక్తులు కలిగి ఇదిగో ఎల్లప్పుడూ నా దేవుడు నన్ను చూస్తున్నటువంటి భయంతో భక్తితో మనం జీవించాలనేటువంటి ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నిశ్చయంగా ఈ దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన ప్రతి మాట నెరవేర్చబడునుగాక. ఆమెన్. పరిశుద్ధ రాజ్యం గల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకు పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయ్యా ఇదిగో ప్రభా, నీవే మా సృష్టికర్తవు ప్రభా. అయా జగత్తు పునాది వేయబడక మునిపే ప్రభా నీవు మమ్మల్ని సృజించావు. అయా అందును బట్టి స్తోత్రాలు తండ్రి. నిరంతరం ప్రభా నీ కనుదృష్టిలో మేము నడుస్తున్నామా లేదా అనేటువంటి పరీక్షించుకుంటూ ప్రభా నీలో వర్ధిల్లే కృపను దయచేయండి. ఈ దినం చెప్పబడిన వాక్యం మా హృదయంలో నీరు కట్టి ఫలింపులాగా మీరు సహాయం దయచేస్తారని, సమస్త మహిమ ఘనత ప్రభావాన్ని మీరు పొందుకుంటారని యేసు అతి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన నిశ్చయంగా అడిగి వేడుకొని పొందుకొను నాము తండ్రి. Amen, amen, amen.